అదొక అందమైన పల్లెటూరు. పచ్చని పొలం మధ్యలో ఉన్న ఒక అందమైన ఇంట్లో సవతి తల్లి రాజ్యం అరుపులు ఊరి చివరికి వినిపిస్తున్నాయి.
ఇంకా ఎంతసేపు పడుకుంటావే? నేను లేవకముందే నా మొహాన కాఫీ కొట్టాలని తెలీదా? అబ్బబ్బబ్బా, ఆ ఇల్లుడ్వవే. ఒకసారి ఇల్లుడిస్తే అద్దంలా ఉండాలి. ఆ స్నానం చెయ్యి, రోజంతా బాత్రూంలోనే ఉండు. ఏ ఆడపిల్లైనా అరగంట స్నానం చేస్తుందా?
అంటూ రాజ్యం అరుపులు అరిచేది ఎవరిమీదో కాదు, అదిగో అక్కడ కనిపిస్తుందే ఆ అమ్మాయి మీద. ఆ అమ్మాయి పేరు శాంతి. ఉదయాన్నే 4 గంటలకి నిద్రలేవటం, ఇల్లంతా శుభ్రం చేయటం, ఇంటి ముందు కళ్ళపి చల్లి ముగ్గులు పెట్టటం, దాని తరువాత సవతి తల్లి అయిన రాజ్యానికి కాఫీ ఇవ్వటం రోజూ జరిగే పని. ఎంత బాగా పని చేసినా సవతి తల్లి నోటి నుండి తిట్లు మాత్రం పక్కా అని శాంతికి కూడా తెలుసు. తర్వాత రాజ్యం సొంత కూతురైన శ్రీలేఖని నిద్రలేపి హార్లిక్స్ ఇచ్చి తరువాత వంట చేస్తుంది. దాని తరువాత మధ్యాహ్నం వంట పూర్తి చేసి తోట పని సాయంత్రం దాకా చేసి తర్వాత అందరికీ టీలిచ్చేది. కాస్త విరామం తీసుకుందామనేసరికి సవతి తల్లి అప్పుడే గమనించేది.
ఆ కూర్చో, బాగా కూర్చొని రెస్ట్ తీసుకో. జమీందారి కూతురివి గదా. నీ అమ్మ పోతూ పోతూ నా మెడకి నిన్ను కట్టిపోయింది. ఛీ
అని తిడుతూ ఉండేది. శాంతి మళ్ళీ ఏమాత్రం విసుగు లేకుండా రాత్రి దాకా అలుపెరగకుండా పనిచేస్తూ ఉండేది. రాత్రి అందరూ తిన్నాకే మిగిలిందేదో తిని చందమామ వైపు చూస్తూ ఉండేది. అమ్మా, చనిపోయిన వాళ్ళందరూ ఆకాశంలో నక్షత్రాలవుతారంటగా. నువ్విక్కడే ఉంటే నా బాధ చూస్తున్నావా? నువ్వెళ్ళిపోయి నన్నెందుకు ఈ నరకంలో ఉంచావు? ప్రతి అమ్మాయికి రెక్కల గుర్రంలో రాకుమారుడొస్తాడనే కోరికలుంటాయి. నాకు మాత్రం ఈ నరకం నుండి బయటకి తెచ్చే మనిషి ఉంటే చాలనిపిస్తుందమ్మా అని రోజూ కన్నీళ్లు పెట్టుకునేది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు శాంతికి జ్వరం వచ్చి పడుకుంది. అమ్మ అమ్మ అని మూలుగుతూ ఉంది. ఒళ్ళు వేడిగా కాలిపోతుంది. అప్పుడే రాజ్యం శాంతిని వెతుక్కుంటూ అక్కడికొచ్చి శాంతి ఎదురుగా నిలబడి,
పడుకున్నావేంటి? నిద్ర సరిపోలేదా? పోనీ కాసేపు నన్ను కాళ్ళు నొక్కమంటావా? నువ్వు పడుకొనుంటే ఇంట్లో పనులెలా జరుగుతాయమ్మా
అని రాజ్యం కేకలు వేస్తూ నిలబడింది. మూలుగులో కూడా ఓపిక లేదు. శాంతి లేవలేక లేస్తూ లేచి నిలబడింది. ఒంట్లో బాలేదు పిన్ని, చాలా జ్వరంగా ఉంది, బాగా చలి కూడా పెడుతుంది, తలంతా బాగా తిరుగుతుంది అని నీరసపడి ఎంతో నెమ్మదిగా చెప్పింది. కాని రాజ్యం అస్సలు పట్టించుకోలేదు.
ఆ ఇప్పుడు ఈ సాకులు వినలేనులే. పని చేసుకుంటుంటే అదే తగ్గిపోతుందిలే. లే, లేచి పని చెయ్యి
అంటూ కనీసం శాంతిని తాకకుండా దూరంగా నిలబడి మాట్లాడేసి వెళ్ళిపోయింది. శాంతి అదే నీరసం మరియు జ్వరంతో ఇంటి పని మొత్తం చేసేసింది. ఇలా జరుగుతూ ఉండగా ఓ రోజు ఉదయాన్నే శాంతి నిద్రలేచి అన్ని పనులు చేసి కాఫీ తీసుకువెళ్లేసరికి రాజ్యం నిద్రలేచి ఉంది. శాంతి రాజ్యాన్ని చూసి ఆశ్చర్యపోయి, పిన్ని అప్పుడే నిద్రలేచారా? ఒంట్లో బాగోలేదా?
ఆ, అంతా బాగుంది గాని ఈరోజు శ్రీలేఖని చూసుకోవడానికి అబ్బాయి వాళ్ళొస్తున్నారు. ఇల్లంతా బాగా అలంకరించు. వాళ్ళు తినడానికి స్వీట్లు, స్నాక్స్ సిద్ధం చేసి పెట్టు
అని చెప్పి వెళ్ళిపోయింది. తనకంటే పెద్దదైన శాంతిని ఇంట్లో పెట్టుకుని శ్రీలేఖకి పెళ్లి సంబంధం చూస్తుంటే శాంతి ఏమైనా అనుకుంటుందేమోనన్న ఆలోచన కూడా రాజ్యానికి రాలేదు. శాంతి కూడా ఏమనుకోకుండా చకచకా పనులన్నీ చేసేసింది. దాని తరువాత శ్రీలేఖని అందంగా తయారు చేసింది. కొద్దిసేపటి తరువాత అభిరామ్ మరియు అతని తల్లి సావిత్రి వచ్చారు. శాంతి వాళ్లకి అతిథి మర్యాదలు చేసి పనులన్నీ చేస్తుంది.
ఊళ్ళో ఎంత పొలం ఉందండి? అబ్బాయి ఏం చేస్తుంటారు? కొబ్బరి తోట ఎంత దిగుబడొస్తుంది? చెరుకు తోట మీద ఎంత ఆదాయం వస్తుందేంటి
అంటూ రాజ్యం ఆస్తుల గురించి అడుగుతుంది. ఇంతలో శ్రీలేఖని తీసుకుని శాంతి అక్కడికొస్తుంది. శ్రీలేఖని కూర్చోబెట్టి ఏదో మూలగా నిలబడి ఉంది శాంతి.
ఆ, స్వీట్లు అవి తినండి
అని అందించింది రాజ్యం. అభిరామ్ సావిత్రిలు వాటిని తృప్తిగా తిని,
ఎవరి వంట చేసింది?
పనమ్మాయి చేసిందండి
అంటూ శాంతి వైపు చూసింది. రాజ్యం సావిత్రిలు బాగా మాట్లాడుకున్నారు. అభిరామ్ మాత్రం ఇంటిని, శ్రీలేఖని, శాంతిని మార్చి మార్చి చూస్తున్నాడు.
బాబూ, అమ్మాయి నచ్చిందా?
నచ్చిందండి, కానీ ఈ అమ్మాయి కాదు, ఆ అమ్మాయి
అంటూ శాంతి వైపు చూపించాడు. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోయారు. రాజ్యానికి ఆ మాట అస్సలు నచ్చలేదు. అయినా కోపాన్ని అణుచుకొని మర్యాదగా సమాధానం చెప్పింది.
బాబూ, అది పని మనిషి.
అవునండి, పని బాగా వచ్చిన మనిషి. ఈ ఇంటిని అమర్చిన తీరు చూస్తే చాలు, ఆ అమ్మాయి మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అర్థమవుతుంది. ఈ వంట తింటే చాలు, జీవితాంతం ఆమె ముందు కూర్చోవచ్చు. నేను వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా, ఒక్క క్షణం తీరిక లేకుండా పనిచేస్తుంది. అలంకరణ లేకపోయినా ఆమె ముఖం అందంగా ఉంది. ఇంతకంటే మంచి భార్య ఎక్కడ దొరుకుతుంది
అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నాడు. రాజ్యంకి ఏమీ అర్థం కాలేదు. శ్రీలేఖ మూతి ముడుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది.
సావిత్రి గారు, బాబు ఏదో చిన్నపిల్లాడు.
కాని మంచి నిర్ణయం తీసుకున్నాడు
అని కొడుకుని సమర్థిస్తూ సమాధానమిచ్చింది సావిత్రి. ఆవిడ పైకి లేచి సరాసరి శాంతి దగ్గరికి వెళ్ళింది.
అమ్మా, మా ఇంటి మహాలక్ష్మిలా మా దగ్గరికి వస్తావా
అని ప్రేమగా అడిగింది. సావిత్రిని చూడగానే శాంతికి ఎందుకో వాళ్ళమ్మ కనిపించింది. తనకి తెలియకుండానే సరేనని అప్పటికప్పుడు వాళ్లతో కలిసి వెళ్ళిపోయింది. రాజ్యం మనసులో మంట రగిలిపోతుంది. సావిత్రి తన ఇంటికి తీసుకెళ్లి అభి శాంతిలకి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించింది. కొన్ని ఎకరాల తోటలు, రైస్ మిల్లులు, చెరువుల వ్యాపారమంతా సావిత్రి శాంతికి అప్పగించింది.
అక్కడ నువ్వెలా ఉంటావో నాకు తెలీదు. ఇక్కడ మాత్రం నువ్వు మహారాణివి. ఏదేమైనా అన్నీ నీ చేతుల మీదే జరగాలి. అత్తయ్య, ఇవన్నీ నాకు చేత కాదు. నాకు ఇలాంటి బాధ్యతలు ఇవ్వకండి. నాకు మీ అవసరాలు చూసుకోవడంలోనే ఆనందముంది. మన ఇంటి గౌరవాన్ని పెంచటం, కాపాడటం కూడా అవసరమే కదమ్మా. నీ మీద నమ్మకముంది. ఒకసారి అది కూడా రుచి చూడు. నీకు నచ్చకపోతే మానెత్తువుగాని
అని సింహాసనం మీద కూర్చోబెట్టింది. ఎప్పుడైనా త్వరగా నిద్రలేచి పనులు చేస్తుంటే వద్దని వారించేది.
ఏంటమ్మా, ఎందుకింత పొద్దున్నే లేచావు? అప్పుడే లేచి ఎవరికి సమాధానం ఇవ్వాలి? కాసేపైనా ప్రశాంతంగా పడుకోరాదు
అంటూ చాలా ప్రేమగా చెప్పేది. శాంతి ప్రేమగా అత్తగారికి భర్తకి వంట చేసి పెడితే,
శాంతి, వంట అదరగొట్టావు, అద్భుతంగా ఉంది. ఈ వంట కోసం నూరేళ్లు బతకొచ్చు
అని మెచ్చుకునేవాడు అభిరామ్.
శాంతి, ఎంత బావుందో తెలుసా? నా వంట కంటే అద్భుతంగా ఉంది. ఇంత రుచికరమైన వంట నేనెప్పుడూ తినలేదు.
మీరు కడుపు నిండా భోజనం చేస్తే నా కష్టానికి ప్రతిఫలం అందినట్టే. నిజానికి నా చేతి వంట బాగుందని ఇప్పటి వరకు నాతో ఎవ్వరూ చెప్పలేదత్తయ్యా. మీరు ఆయన ఇష్టంగా తింటుంటే నాకు కడుపు నిండినట్టుగా ఉంటుంది.
అది నీ మంచితనం తల్లి. నువ్వు మా ఇంటికి రావటం మా అదృష్టం
అంటూ శాంతిని భలే పొగిడేవారు. భర్త మరియు అత్త మెచ్చుకుంటూ ఉంటే తను పడిన కష్టమంతా చిరునవ్వుతో మర్చిపోయేది. ఒకరోజైతే శాంతి కూరగాయలు కోసుకుంటూ ఉంటే చిన్నగా గాయమైంది. అంతే, ఆ రోజు సావిత్రి పడిన కంగారు అంతా ఇంతా కాదు. అభిని తిట్టి, పనివాళ్లని తిట్టి, ఆచార్యని పిలిపించి హడావిడి చేసింది. ఆ రోజు శాంతి నిజంగా ఎంత ఆనందపడిందో మాటల్లో చెప్పలేం. ఇక శాంతి గర్భవతైందని తెలిసాక సావిత్రి, అభి ఆమెను కాలు కింద పెట్టనివ్వలేదు. తల్లిలా సాకింది సావిత్రమ్మ. కూతుర్ని తల్లి కూడా అంత అబ్బురంగా చూడదేమో. ఆ రోజు రాత్రి శాంతి ఒంటరిగా ఆకాశం వైపు చూస్తుంది. అమ్మా, ఇన్ని రోజులు నువ్వు పైనున్నావనుకున్నాను. ఈ రోజు తెలిసింది మా అత్తయ్య రూపంలో బ్రతికే ఉన్నావు. నిన్నే మరిపించేంత ప్రేమ అత్తయ్య రూపంలో నాకు దక్కింది. ఇది అతి కొద్ది మంది ఆడపిల్లలకి దక్కే అదృష్టం. నీ కడుపున పుట్టి నేను అదృష్టవంతురాలనయ్యాను. ఇప్పుడు నా కడుపున పుట్టబోయే బిడ్డను చల్లగా దీవించమ్మా అని ఆకాశం వైపు ఆనంద బాష్పాలతో చూస్తుంది.
అమ్మా శాంతి, లోపలికి రా అమ్మా, మంచు పడుతుంది
అని ప్రేమగా పలికిన అత్తయ్య గొంతుతో శాంతి చిరునవ్వుతో లోపలికి నడిచింది. సుభద్ర ఇంటికి రవలి కోడలిగా వచ్చి ఏడాది దాటింది. అయినా మనవడో మనవరాలో గురించిన బాధ సుభద్రలో ఏమాత్రం లేదు. తన బాధంతా,
ఏంటే కోడలా ఇది?
మళ్ళీ ఏమైందత్తయ్యా?
కొత్తగా ఇంకేం కావాలే కోడలా, ఇప్పటికీ అయ్యింది చాలదా?
అయ్యో అత్తయ్యా, అవి మేము కావాలని చెయ్యలేదు.
కావాలనే చేశారు కోడలా, వాటిని చూసినప్పుడల్లా మస్తు బాధవుతుంది.
అందుకే అత్తయ్యా, వాటిని ఆ పాత ఇనుప సామాన్ల వాడికి పిలిపించి అమ్మేస్తానని చెప్తున్నా.
అసలు మీ అమ్మా నాన్న నీకు పెట్టేటప్పుడు ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకొని పెట్టాల్సింది కోడలా.
అయ్యో అత్తయ్యా, మా వాళ్ళన్నీ సక్రమంగా చూసుకునే తీసుకున్నారు.
ఏం చూసి తీసుకున్నారో ఏంటో. ఏడాది క్రితం ఈ ఇంట్లోకి అడుగు పెట్టినప్పుడు నీతో పాటు తెచ్చుకున్న సామాన్లు fridge, washing machine, cooler, sofa set, dining table, bed ఇలా అన్నీ పాడై ఎందుకు పనికి రాకుండా తయారయ్యాయి
అని అత్త సుభద్ర అంటుంటే కోడలు రవలి హాల్లో ఉన్న వాటిని చూసింది. పాడైన షోకేస్ బొమ్మల్లాగా భలేగా ఉన్నాయని నవ్వొచ్చింది. గట్టిగా పైకి నవ్వాలని అనుకుంది. కాని అత్త సుభద్ర కోపంగా ఉండటం గమనించి అమాయకంగా ముఖం పెట్టింది.
నిజం చెప్పవే కోడలా, మీ అమ్మ నాన్న కావాలని సెకండ్ హ్యాండ్వి కొని షోరూం వస్తువుల్లాగా బిల్డప్ ఇచ్చారు కదా.
అయ్యో అత్తయ్యా, అలాంటిదేం లేదు. అయినా అలా ఏ తల్లిదండ్రులైనా చేస్తారా అత్తయ్యా? కూతురు కాపురంలో చిచ్చు పెడతారా చెప్పండి?
ఇంకా చెప్పేదేముంది కోడలా, నువ్వే చూస్తున్నావుగా.
అత్తయ్యా, కావాలంటే వాటిని కొన్నప్పుడు ఇచ్చిన బిల్లులున్నాయి, వాటిని చూడండి, అప్పుడైనా మీకు నమ్మకం కలుగుతుంది.
అవన్నీ మీకు అనుకూలంగా ఉండేలా రాసుకున్నారు కోడలా. కళ్ల ముందు ఇంతలా కనబడుతుంటే ఇంకా ఆ బిల్లులు చూసేది ఏముంది చెప్పు. మీ అమ్మా నాన్నలకి నేనేంటో చూపించాలని అనుకుంటున్నాను, కానీ మీ మామయ్య అడ్డుపడుతున్నాడు.
మా మంచి మామయ్య అని రవలి అనగానే సుభద్ర కోపంగా చూస్తూ,
ఓహో, మామయ్య చాలా మంచివాడు, అత్తయ్య మహా చెడ్డది, అంతేనా?
అని సుభద్ర అనగానే రవలి భయపడుతూ, అయ్యో అత్తయ్యా, నేనలా అనలేదు, మీరిద్దరూ మంచివారే, అందుకే నేనింకా ఈ ఇంట్లో కోడలిగా ఉన్నాను అని అంటుండగా కొత్త బట్టలు వేసుకుని హాల్లోకి వచ్చాడు సుభద్ర భర్త మోహన్ రావు.
సుభద్ర, రోజు పొద్దున్నే ఏమిటే ఈ ఫర్నిచర్ సుప్రభాతం?
అని నన్నడగడం కాదు, వాటిని తీసుకొచ్చిన కోడల్ని అడగండి. ఇక్కడే ఉందిగా, పాడైన వాటిని కళ్ల ముందు పెట్టుకుని సుభద్ర ఏవిటే ఇది పొద్దున్నే అని నన్నడుగుతున్నారు.
కోడలా, నువ్వెళ్ళి తినడానికి ఏదైనా టిఫిన్ చెయ్యమ్మా, నేను బయటకెళ్ళాలి.
అలాగే మావయ్య అని చెప్పి రవలి అక్కడి నుండి ఊపిరి పీల్చుకొని కిచెన్లోకి వెళ్ళింది. టిఫిన్ రెడీ చేస్తూ తనలో తాను, నువ్వు నిజంగా దేవుడివి మావయ్య. ఎప్పుడూ అత్తయ్య నన్ను పాడైన ఫర్నిచర్ గురించి రెండు మాటలంటుందో లేదో, మీరొచ్చి నాకు ఏదో ఒక పని చెప్పి అత్తయ్య నుండి కాపాడతారు. మీకు రుణపడి ఉంటాను అని అనుకుంటూ హాల్లో మాట్లాడుకుంటూ అత్తమామల్ని చూసింది.
ఇలా రోజు కోడల్ని అనటం బాగోలేదు సుభద్ర.
అంటే పాడైన ఫర్నిచర్ని ఇంట్లో పెట్టుకోవటం బాగుందా మరి?
కోడలు వాటిని అమ్ముతానని అంటుంది కదా సుభద్ర.
కొత్తవి తీసుకొచ్చేదాకా వాటిని అమ్మనివ్వను.
మాట్లాడితే మీనింగ్ ఉండాలి సుభద్ర. పెళ్ళప్పుడే కొత్తవి పెట్టారు కదా, మళ్ళీ కొత్తవంటే కోడలి అమ్మా నాన్న ఎక్కడి నుండి తీసుకొస్తారు? ఎలా తీసుకొస్తారు సుభద్ర?
కోడల్ని నాలుగు తన్ని పంపిస్తే అవే వస్తాయి. అయినా అదంతా నేను చూసుకుంటాను. మీరెళ్ళి అలా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోండి, కోడలు తినడానికి టిఫిన్ తీసుకొస్తుంది
అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లో ఉన్న రవళి ఆ మాటలు విని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. సుభద్ర రావటం చూసి కన్నీళ్లని తుడుచుకుంటుంది. మోహన్ రావు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు.
కోడలా, మీ మావయ్యకి టిఫిన్ పెట్టు, ఆయన బయటికి వెళ్లేదుందంట.
అలాగే అత్తయ్యా అని చెప్పి రవళి టిఫిన్ తీసుకుని వెళ్ళి మావయ్య మోహన్కి పెడుతుంది. అతను తృప్తిగా తిని,
ఏమ్మా కోడలా, జాగ్రత్తగా ఉండండి
అని చెప్పి వెళ్ళిపోతాడు. అదే మంచి సమయం అనుకున్న సుభద్ర గుమ్మం దగ్గర ఉన్న కోడలి దగ్గరికొచ్చింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా రవళి మెడ పట్టుకుని బయటకి నెట్టేస్తుంది. కోపంగా, అత్తయ్యా ఏంటిది?
ఇప్పుడు నువ్వు మీ పుట్టింటికి వెళ్తున్నావు కోడలా
అని అనగానే రవళి ఆశ్చర్యంగా చూస్తూ, ఎందుకత్తయ్యా ఇప్పుడు నన్ను మా పుట్టింటికి వెళ్ళి ఏం చేయమంటారు?
కొత్త ఫర్నిచర్ కొనుక్కొనిరా కోడలా.
ఆయనకొక మాట చెప్తానత్తయ్యా.
నా కొడుక్కి నేను చెప్పుకుంటాను కోడలా, ఇంక నువ్వెళ్ళు
అని చెప్పి సుభద్ర తలుపేసుకుంటుంది. ఇక చేసేదేం లేక బాధగా తన పుట్టింటికి వెళ్లేందుకు ఆ ఇంటి నుండి బయలుదేరుతుంది. రాత్రయింది. రవళి తన తల్లిగారి ఊళ్ళో ఆటో దిగింది. పుట్టింటి వైపు వెళ్తుండగా పచ్చని గడ్డి నెత్తిన పెట్టుకుని వెళ్తున్న ఒక మహర్షి కనిపిస్తాడు. ఆ మహర్షి రవళిని చూసి,
ఇలా చూడు తల్లి, కొంచెం దూరంలోని ఓ పాత ఇంట్లో నేను ఒక ఆవుతో ఉంటున్నాను. ఈ గడ్డి నాకు చాలా బరువుగా ఉంది. కొంచెం మా ఇంటి వరకు మోసుకెళ్ళు తల్లి, నీకంతా శుభమే జరుగుతుంది
అని చెప్పగానే రవళి అందుకొప్పుకుంది. ఆ మహర్షి మాటలు నిజమై అంతా మంచే జరగాలని అనుకుంటూ గడ్డిని నెత్తిన పెట్టుకుని ఆ మహర్షితో కలిసి నడుస్తుంది. అలా కొంచెం దూరం వెళ్ళగానే మహర్షి ఉంటున్న ఇల్లొచ్చింది. గడ్డిని ఆవు దగ్గర వేసింది. మహర్షి కొంచెం గడ్డిని తీసి రవళికిచ్చాడు. ఈ గడ్డి నాకెందుకు స్వామీ
ఇది మాయా గడ్డి తల్లి. ఈ గడ్డితో నువ్వు ఏది అనుకుంటే అది మారిపోతుంది. ఎప్పటికీ మాసిపోకుండా ఉంటుంది. ఉంచుకో, ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఈ లోకంలో ఉపయోగపడనిదంటూ ఏదీ ఉండదు తల్లి
అని చెప్పగానే రవళి మౌనంగా ఆ గడ్డిని తీసుకుని అక్కడి నుండి బయలుదేరింది. అది రవళి పుట్టిల్లు. బాధగా మంచంలో రవళి, తండ్రి రాఘవయ్య, తల్లి సావిత్రి కూర్చొని ఉంటారు. మనకున్నంతలో పెళ్లి చెయ్యమని ఎంతగానో చెప్పి చూశాను, మీరు వినలేదు. వాళ్ళు గుర్తుపట్టారు కదా, వాళ్ళు గుర్తుపట్టరు కదా అని సెకండ్ హ్యాండ్ ఫర్నిచర్ తీసుకొచ్చి కొత్తవని బిల్డప్ ఇచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడవి పాడయ్యాయి. మా అత్తయ్య నన్ను మామూలుగా తిట్టటం లేదు నాన్నా.
తప్పైపోయింది తల్లి. నేను మీ అమ్మ వచ్చి మీ అత్త మామల్ని అల్లుణ్ణి బతిమాలుకుంటాం తల్లి.
అవును తల్లి, మంచి సంబంధమని వదులుకోవడం ఇష్టం లేక అలాంటి పనులు చేయాల్సి వచ్చింది. లేకుంటే మేమెందుకు అలా చేస్తాం చెప్పు.
మీ అల్లుడు మంచివాడే నాన్నా. నన్ను తన ప్రాణంగా ఎలా ప్రేమిస్తాడో అలాగే అత్తయ్య మాటల్ని గౌరవిస్తాడు. ఆవిడ చెప్పిందానికే సరే అంటాడు
ఎక్కువగా ఆలోచించకు తల్లి. నిన్ను కన్నవాళ్ళం ఉన్నాంగా. పొద్దున్నే మేమొచ్చి బతిమాలుతాం. ఇప్పుడు వెళ్ళి పడుకో.
అని చెప్పగానే సావిత్రి, రవళి కింద పడుకుంటారు. రాఘవయ్య మంచంలో పడుకుంటాడు. మరుసటి రోజున బయట రవళి అత్తగారింటికి బయలుదేరుతూ, మీరొద్దులే నాన్న, మిమ్మల్ని చూస్తే మా అత్తయ్య మరింతగా రెచ్చిపోయి తిడుతుంది. నేనే ఏదో ఒకటి చెప్పుకుంటాను అని బయలుదేరుతూ ఉండగా తల్లి సావిత్రి కొంచెం పచ్చని గడ్డిని తీసుకుని రవళి దగ్గరికొచ్చింది. ఆ గడ్డిని చూడగానే రవళికి మహర్షి చెప్పింది గుర్తొచ్చింది. ఆలస్యం చెయ్యకుండా రవళి ఆ గడ్డి తీసుకుని అరుగు మీద పాడై ఉన్న మంచం దగ్గరికొచ్చి ఆ గడ్డిని మంచం మీద పెట్టి, ఈ మంచం బాగవ్వాలి అని అంది. అంతే, ఆ మంచం మొత్తం గడ్డిలా మారిపోయి మంచిగా అయిపోతుంది. గడ్డి మంచమని సంతోషిస్తారు. రవళికి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. ఆ మాయా పచ్చని గడ్డి తీసుకుని అత్తగారింటికి వెళ్ళింది.
ఏంటే కోడలా, కొత్త ఫర్నిచర్తో రమ్మని చెప్తే ఇంత గడ్డి పట్టుకొనొచ్చావు?
అత్తయ్యా, నాకొక్కరోజు టైం ఇవ్వండి, ఇంతకు మించి నన్నేం అడగద్దు.
సరే, ఒక్కరోజు టైం ఇస్తాను, వెళ్ళి నీ పనులు చేసుకో
అని చెప్పగానే రవళి సంతోషిస్తూ ఇంట్లోకి వెళ్తుంది. ఆ రోజు రాత్రి అందరూ పడుకున్న తరువాత మాయాగడ్డి తీసుకుని హాల్లోకొచ్చింది. పాడైపోయిన ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఆ ఫ్రిడ్జ్ మీద గడ్డి పెట్టింది. అంతే, ఆ ఫ్రిడ్జ్ గడ్డి ఫ్రిడ్జ్లా మారిపోతుంది. తెరిచి చూస్తుంది, లైట్ ఆన్లో ఉంటుంది. ఫ్రిడ్జ్ పనిచేస్తుంది, ఇప్పుడు వాషింగ్ మెషిన్ అంటూ వాషింగ్ మెషిన్ దగ్గరికి వచ్చి గడ్డిని దానిమీద పెడుతుంది. అంతే, వాషింగ్ మెషిన్ కూడా పచ్చని గడ్డి వాషింగ్ మెషిన్లా మారిపోతుంది. చూస్తే లోపల నడుస్తూ ఉంటుంది. రవళి తన దగ్గర ఉన్న మాయాగడ్డిని పట్టుకుని ఆ ఇంట్లో పాడైన ప్రతి ఫర్నిచర్ దగ్గరికొచ్చి ఆ గడ్డిని దానిమీద పెడుతుంది. అంతే, అది గడ్డిలా మారిపోతుంది. చక్కగా పనిచేస్తుంది, గట్టిగా ఉంటుంది. అలా ఇంట్లో మొత్తం గడ్డి ఫర్నిచర్ ఉంటుంది. తెల్లారి లేచి చూసిన అత్త సుభద్రకి అంతా అయోమయంగా ఉంటుంది.
ఇదేంటి, ఇంట్లో ఎటు చూసినా గడ్డి ఫర్నిచర్ కనిపిస్తుంది? ఏం మాయ చేశావే కోడలా?
కొత్త ఫర్నిచర్ కావాలన్నారు కదా అత్తయ్య, అందుకే వెరైటీగా కొత్తగా ఉన్న ఈ గడ్డి ఫర్నిచర్ని తయారు చేశాను. ఇక ఇవి ఎప్పటికీ పాడవవు, మంచిగా ఉంటాయి.
కోడలా, మీ అత్తయ్యని కూడా పచ్చని గడ్డి సుభద్రలా మార్చే అవకాశం ఉంటుందా?
అని అడగ్గానే కోడలు రవలి నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ రోజు నుండి అత్త సుభద్ర కోడలు రవలిని ఏమీ అనకుండా ప్రేమగా చూసుకుంటుంది.